Hi friends, welcome to our channel. Friends, చూడలో A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. వీరందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అయితే ఈ తేదీల నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారండి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి దివ్యాంగ్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వీరికి సంబంధించి కొన్ని పెన్షన్లు అయితే నిలిపివేస్తున్నారండి. ఎవరు పెన్షన్లు నిలిపివేస్తున్నారని చెప్తాను. కంపల్సరీ పెన్షన్ తీసుకునేటప్పుడు కూడా మీరైతే ఈ రకంగా అయితే పెన్షన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే పాత విధానాన్ని అయితే పూర్తిగా అయితే రద్దు చేశారండి. కొత్త విధానంలో మాత్రమే పెన్షన్ అయితే మీకైతే పంపిణీ చేస్తున్నారండి. ఇది తప్పకుండా అందరూ గమనించాల్సి అయితే ఉంటుంది. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక గతంలో జనవరి నెల నుంచి కూడా సో జనవరి నెల నుంచి కూడా ఇదే సంవత్సరం చూసుకుంటే కనుక పెన్షన్ల వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. దివ్యాంగ్ పెన్షన్లు వెరిఫికేషన్లు అయితే చేస్తారండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎనిమిది లక్షల పెన్షన్లు అయితే ఉన్నాయండి దివ్యాంగ్ పెన్షన్లు. ఇందులో పర్టికులర్గా ఐదు లక్షల పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్లు అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల పెన్షన్లు అయితే వెరిఫికేషన్లు అయితే కంప్లీట్ అయినాయండి. ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల మంది పెన్షన్లు దివ్యాంగ పెన్షన్లు ఎవరు తీసుకుంటున్నారు వీరికి సంబంధించి నోటిఫికేషన్లు అందినా కూడా ఆదేశాలు అయితే జారీ చేశారండి స్క్రీనింగ్ టెస్టులకు రావాలని చెప్పేసి. ఎందుకంటే ప్రభుత్వం చెక్కింగ్ అయితే చేస్తుందండి ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా. ఇక్కడ నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది వచ్చి చెక్కింగ్లు అయితే చేసుకున్నారండి. ఇక ఇరవై నాలుగు వేల మంది అయితే చెక్కింగ్లు చేసుకోవడానికి అయితే రాలేదండి. వీరందరి పెన్షన్లు కూడా ఆగస్టు ఒకటో తేదీ పెన్షన్లు అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉంది వీరికి. కానీ ఆ రోజైతే ఇవ్వలేదండి. వీరి నేమ్స్ అన్నీ కూడా హోల్డ్లో పెట్టారండి తాత్కాలికంగా. వీరికి పెన్షన్లకి ప్రభుత్వం చెక్కింగ్లు అయితే చేస్తుంది, నిర్వహిస్తుంది కదండి. ఈ చెకింగ్లకి అయితే కంపల్సరీ వీరైతే రావాల్సి అయితే ఉందండి. అలా వస్తేనే వీరి పెన్షన్లు అయితే యాక్టివ్ అవుతాయండి. ఎందుకంటే ఇరవై నాలుగు వేల మందిలో ఫేక్ పెన్షన్, బోగస్ పెన్షన్లు ఏమైనా ఉంటే కనుక తీసేస్తారండి. అందులో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వారికైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. కంపల్సరీ ఎవరైతే చెకింగ్లకు రాలేదో తప్పకుండా వారందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ నోటీసులు అయితే జారీ చేస్తుందండి. మళ్ళీ అవకాశం అయితే కల్పిస్తుంది. మీరైతే ఖచ్చితంగా స్క్రీనింగ్ టెస్టులకి అయితే అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. అలా అటెండ్ అయితే కనుక తప్పకుండా మీకైతే ఎలిజిబిలిటీ ఉంటే పెన్షన్ వస్తుంది. ఎలిజిబిలిటీ లేకపోతే కనుక పెన్షన్లు అయితే ఆపేస్తారండి. ఇలా స్క్రీనింగ్ టెస్టులు ఎవరైతే చేయించుకున్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం కొత్త సదరం సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తుందండి. ఈ యొక్క కొత్త సదరం సర్టిఫికేట్లో కొత్త డేటా ప్రకారం అయితే ఈ యొక్క సర్టిఫికేట్లు ఉండబోతున్నాయి. ఈ డేటా ప్రకారం మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా మీకైతే పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఒకవేళ కనుక ఎలిజిబిలిటీ లేకపోతే కనుక పెన్షన్ అనేది కంటిన్యూ అవ్వదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలండి అందరూ తప్పకుండా. ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఉంది. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ఒక కొత్త పోర్టల్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఇలా ఏర్పాటు చేసి సామాన్య భద్రతా పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే దరఖాస్తుదారుల నుంచి అయితే తీసుకోబోతుందండి. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక్కడ సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి న్యూ మార్గదర్శకాలతో అంటే యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారండి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ పొందాలంటే ఖచ్చితంగా మీకైతే దివ్యాంగ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అది కొత్తదన్నా పర్లేదు, పాతదన్నా పర్లేదండి. కంపల్సరీ మీకైతే అందులో ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకైతే దివ్యాంగ సర్టిఫికేట్ అయితే వస్తుందండి.
ఇక దివ్యాంగ సర్టిఫికేట్ సంబంధించి పర్టికులర్గా దాంట్లో ఉన్నటువంటి రూల్స్ పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ ఉండాలంటే సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి అయితే యాభై సంవత్సరాల ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే కనుక సామాన్య భద్రతా పెన్షన్ అయితే వస్తుందండి. ఇక దివ్యాంగ పర్సన్ సంబంధించి చూసుకుంటే కనుక నలభై పర్సెంట్ అందులో కంపల్సరీ పర్సంటేజ్ అనేది ఉండాలి, నలభై పర్సెంట్ పర్సంటేజ్ ఉండాలి కంపల్సరీ. దాంట్లోనే మీకు పర్మనెంట్ డిజబిలిటీ అనేది ఉండాలండి. ఇక అదేవిధంగా ఎనభై ఐదు పర్సెంట్ అనేది కంపల్సరీ పర్సంటేజ్ ఉండాలి, అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ పర్సంటేజ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఉంటే సరిపోతుందండి. ఈ రకంగా రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్త పోర్టల్ని అయితే ఏర్పాటు చేయబోతుంది. త్వరలోనే వీరందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. ఆ తర్వాత కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్రజెంటు ఎవరైతే ఈ యొక్క పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరూ కూడా కప్పల్ ఎవరైతే ఈ యొక్క పెన్షన్ తీసుకుంటున్నారో వారందరూ కూడా కంపల్సరీ వారి యొక్క పెన్షన్ కార్డు అయితే వారి దగ్గర పెట్టుకుని పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వారి యొక్క ఆధార్ కార్డు అదేవిధంగా కంపల్సరీ పెన్షన్ తీసుకునేటప్పుడు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో చెకింగ్కి ఎవరైతే రాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం నిర్వహించే చెకింగ్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో ఈ రకంగా పెన్షన్ పంపిణీ అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోతుంది. సో చాలా మీరు జాగ్రత్తగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. పెన్షన్ అనేది చెకింగ్లు జరుగుతున్నాయి కాబట్టి ప్రజెంట్. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గురితే మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.